మండల-మకరవిళక్కు సీజన్ సందర్భంగా శబరిమలలో మరింత మందికి అయ్యప్పస్వామి దర్శనం కల్పించేలా కేరళ సర్కారు అన్ని ఏర్పాట్లు చేసింది. వర్చువల్ క్యూ బుకింగ్స్ పరిమితిని పెంచాలని భావిస్తోంది. ప్రస్తుతం ఈ పద్ధతి ద్వారా డెబ్బై వేల మందికి, స్పాట్ బుకింగ్ ద్వారా మరో పదివేల మంది అయ్యప్పస్వామి దర్శనానికి అవకాశం కల్పిస్తున్నారు. మరోవైపు భక్తులకు వసతి సౌకర్యం సహా వైద్యపరమైన సేవల కోసం కేరళ సర్కారు అన్ని ఏర్పాట్లు చేసింది.
కేరళలోని శబరిమలలో నలభై ఒక్క రోజుల పాటు సాగే మండల-మకరవిళక్కు సీజన్ శనివారం నుంచి అధికారికంగా మొదలైంది. శుభప్రదమైన మలయాళ మాసం వృశ్చికం తొలి రోజు ఆలయాన్ని తెరిచారు. వర్చువల్ బుకింగ్ ద్వారా దాదాపు ముప్పై వేల మంది భక్తులు మొదటి రోజు అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. ఆలయ గర్భగుడిని ప్రధాన అర్చకులు అరుణ్ కుమార్ నంబూతిరి, వసుదేవన్ నంబూతిరి తెరిచినట్లు దేవస్థానం బోర్డు పేర్కొంది. శనివారం అధికారికంగా మొదలైన మండల సీజన్ డిసెంబర్ ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. డిసెంబర్ ముప్పై నుంచి మొదలయ్యే మకర విళక్కు వచ్చే ఏడాది జనవరి ఇరవై వరకు కొనసాగుతుంది. నిత్యం పద్దెనిమిది గంటల పాటు దర్శనాలకు అనుమతిస్తారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తుల దర్శనాలు ఉంటాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు కేరళ సర్కారు అన్ని ఏర్పాట్లు చేస్తోంది. రోజుకు డెబ్బై వేల మంది భక్తులు వర్చువల్ క్యూ బుకింగ్స్ చేసుకునేలా పరిమితి ఉండగా దాన్ని పెంచాలని భావిస్తోంది. స్పాట్ బుకింగ్ పద్ధతి ద్వారా మరో పదివేల మందికి అవకాశం కల్పిస్తారు. ఆలయానికి వెళ్లే దారిలో వివిధ మార్గాల్లో స్పాట్ బుకింగ్ కౌంటర్లుంటాయి. భక్తులకు వసతి సౌకర్యం సహా వైద్యపరమైన సేవల కోసం కేరళ సర్కారు అన్ని ఏర్పాట్లు చేసింది.